పుల్వామాలో టెర్రరిస్టుల దాడిలో అమరులైన వీర జవాన్లకు శ్రీ శివలింగేశ్వర స్వామి భక్త బృంద సేవా సమితి ఆధ్వర్యంలో ఘనంగా నివాళులర్పించారు. దేశ రక్షణలో పనిచేస్తున్న సైనికుల్ని ముష్కరులు దొంగదాడితో బలి తీసుకోవడం దుర్మార్గమని red cross Tenali chairperson Mummaneni Bhanumathi అన్నారు. రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి పద్నాలుగున పుల్వామా దాడిలో అమరులైన వీర జవాన్లకు శనివారం శ్రీ శివలింగేశ్వర స్వామి భక్త బృంద సేవా సమితి కుర్ర శ్రీను ఆధ్వర్యంలో నివాళి కార్యక్రమం ఏర్పాటు చేశారు. గుంటూరుకు చెందిన స్వామి జ్ఞాన ప్రసన్న స్ఫూర్తితో ఏటా వీర జవాన్లకు నివాళులు అర్పిస్తున్నామని తెలిపారు. Red cross Tenali chairperson Mummaneni Bhanumathi, పదమూడో వార్డు కౌన్సిలర్ కుర్ర సుజాత, బీజేపీ నాయకులు Adapa Sampathrayudu, Hindustan Scouts and Guides Association of Andhra Pradesh ఉపాధ్యక్షుడు పెసర్లంక రమణ, రోటరీ క్లబ్ కార్యదర్శి గుమ్మడి వెంకట నారాయణ, న్యాయవాది పిల్లి ప్రేమరాజు పాల్గొన్నారు.
ఈ రోజున యావత్ భారతదేశంలో ఉన్న భారతీయులందరూ కూడా గుండె బరువెక్కిన రోజు. ఎందుకంటే ఇళ్ల నుంచి క్యాంప్ కార్యాలయానికి బయలుదేరి వెళ్తున్న మన భరతమాత ముద్దుబిడ్డలైన సైనికుల మీద రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి పద్నాలుగో తేదీన రాత్రిపూట పైశాచిక ఆనందం పొంది పాకిస్తాన్ యొక్క మద్దతుదారులైన జైషే అహ్మద్ ఉగ్రవాదుల దాడి చేసి మన భారతీయ సైనికులు నలభై మందిని పొట్టన పెట్టుకున్న రోజు ఈరోజు. ప్రపంచం మొత్తం కూడా ఈ దేశం వైపు చూస్తూ గర్విస్తుంటే ఆ ఈర్ష్యతో, ద్వేషంతో ఈ దేశాన్ని అస్థిరపరచాలన్న చెడ్డ ఆలోచనతో ఉన్న పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదుల ఈ చర్యని యావత్ భారతదేశీయులందరూ కూడా ఆ రోజున ఖండించడం జరిగింది. అలాంటి మన కోసం, మన పిల్లల కోసం, మన దేశ రక్షణ కోసం నిరంతరం శ్రమించే ఆ యొక్క అమర జవాన్లకి ఈ రోజున నివాళులర్పించడానికి ఇక్కడ శివలింగేశ్వర స్వామి భక్త బృందం వారు కుర్రా శ్రీనివాస్ గారు వాళ్ళు ఏర్పాటు చేయడం చాలా సంతోషదాయకం.
చాలా బాధాకరమైన రోజు. ఇలాంటి రోజు ఒక రోజు ఉండిద్దని కూడా ఎప్పుడూ అనుకోలేదు. దురదృష్టవశాత్తు ఆ రోజు మన సైనికుల మీద దాడి చేసి మన సైనికులను మరణించారు. ఆ సైనికులు ఎక్కడున్నా కుటుంబాలు బాగుండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటూ మరొకసారి సైనికులకు నివాళులు తెలియజేస్తూ జై భారత్.
ఫిబ్రవరి పద్నాలుగు అంటే మరి చాలా బాధించగల విషయం మరి జరిగింది. మరి రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి పద్నాలుగులో పుల్వామాలో మరి ఒక ఒక స్థానం నుంచి ఇంకో స్థానం నుంచి మరి మన మిలిటరీ జవాన్లు మార్చే సమయంలో తెల్లవారుజామున సుమారుగా ఐదున్నర ఐదున్నర ప్రాంతాల్లో మంచు టైంలో మరి పాకిస్తానీలు చాటుగా వచ్చి మన దేశ సైనికుల్ని మరి దాడి చేసి వాళ్ళు నలభై మందిని మరి వాళ్ళు చంపడం జరిగింది. వారి వీరమరణానికి శిఖనంగా మరి ప్రతి ఏటా కూడా మరి గుంటూరు పట్టణానికి చెందినటువంటి స్వామి జ్ఞానప్రసన్న గారు మన నివాళులు అర్పించాల్సిన బాధ్యత మనకు ఉందని చెప్పేసి మాలో నింపారు. వారు వారు నింపిన స్ఫూర్తిని మేము తీసుకొని మరి ప్రతి ఏటా కూడా రెండు వేల ఇరవై నుంచి కూడా ఇక్కడ ఇదే ప్రాంతంలో మరి మన కోసం మన మొహం తెలియదు, మన ఇల్లు వాకిలు తెలియదు, మన కోసం దేశ బార్డర్లో సైనికుల వాళ్ళ రక్షణ మన కోసం రక్షణ ఇస్తుంటేనే మనం ఇక్కడ ఈరోజు ఈ స్వేచ్ఛగా తిరుగుతున్నామంటే, ఈ రోడ్ల మీద ఉన్నామంటే వారు ఇచ్చే స్వే స్వేచ్ఛతో మనం బతుకుతున్నాం కాబట్టి మరి వారిని స్మరించుకునే బాధ్యత ఒక భారతీయుడిగా మన పైన ఉందని చెప్పి తెలియపరుస్తున్నాను. ప్రతి ఒక్క పౌరుడు కూడా మరి ఈ యొక్క ఆర్మీలో మరి వెళ్ళి మన దేశానికి సేవలు చేస్తున్న వాళ్ళకందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే అమరులైన మరి జవాన్లకి నివాళులర్పిస్తూ.